నమస్తే, welcome to YSM News 1. Komuram Bheem జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఛత్రపతి శివాజీ చౌరస్తా వద్ద ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా జెండా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, హిందూ విజయ సామ్రాట్ ఛత్రపతి శివాజీగా ఖ్యాతి శివాజీ రాజే భోస్లే పశ్చిమ భారతదేశాన మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించాడు. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బిజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న శివాజీ అన్న అయిన సంభాజీని పట్టుకోవడానికి రెండు సైన్యాలను పంపగా, అన్నదమ్ములిరువురు ఆ సైన్యాలను ఓడించి తమ తండ్రిని బంధ విముక్తుడిని చేయించుకున్నారు.
జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! भारत माता की! भारत माता की!
జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! भारत माता की! भारत माता की! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!